రాజమండ్రిలో యూటీఎఫ్ విద్యా సదస్సు నిర్వహించారు. సదస్సులో ఎమ్మెల్సీలు వెంకటేశ్వరరావు, గోపిమూర్తితో పాటు ఐదు జిల్లాల నాయకులు పాల్గొన్నారు. విద్యారంగ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని యూటీఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. ఉద్యోగ, ఉపాధ్యాయ బకాయిలు వెంటనే చెల్లింపులకు రోడ్డు మ్యాప్ ప్రకటించాలని అన్నారు. గత ప్రభుత్వం తీరు వల్ల ఇరవై వేల కోట్ల బకాయిలు పడ్డాయని నాయకులు మండిపడ్డారు.
సందర్భం ఉంది. ఈ సంఘాన్ని మరింత కాలం పాటు ముందుకు తీసుకెళ్లాలంటే ఆ ముందుకు తీసుకెళ్ళటానికే ఏదైతే మన ఈ జిల్లాలో ఏర్పడినటువంటి సంఘం ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవాల కార్యక్రమాన్ని కాకినాడలో జరుపుకున్నాం. అంతేకాదు యాభై సంవత్సరాల స్వర్ణోత్సవాలను కూడా మొన్న మధ్యనే మనం కాకినాడలో నిర్మించుకుని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలి, ఏవిఎస్ గారి యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర నాయకత్వం కూడా కొన్ని కర్తవ్యాల్ని దశ దిశని కూడా నిర్దేశించడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో సంఘాన్ని సంఘ నిర్మాణాల మీద ఎక్కువ దృష్టి పెట్టవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ రోజున ఉన్నటువంటి ఈ సమాజంలో అనేక మైండ్ సెట్స్ మారుతున్నటువంటి సందర్భం, కులాలుగా మతాలుగా అనేక విషయాలు ఈ రోజున మన వాట్సాప్ మెసేజ్ల్లో, మన యూటీఎఫ్ గ్రూపుల్లో కూడా యూటీఎఫ్ ఐడియాలజీకి భిన్నంగా ఉన్నటువంటి మెసేజ్ని మన కార్యకర్తలు.
నిలదీయాల్సిన మాట నిలదీయాల్సిన చోట మాట్లాడి దమ్ముండాలిగా, మాట్లాడి దమ్ముండాలిగా. ఒక రాజ్యాన్ని, ఒక రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించగలరు, రాజ్యాంగ లక్ష్యాల గురించి మాట్లాడే దమ్ము, అలా ఉండగలిగే దమ్ము యూటీఎఫ్ని పై పైన చూడకండి. అందుకు నేను చాలా చాలా ఏ మాట చెప్పినా యూటీఎఫ్ ఒక రెవల్యూషనరీ స్పిరిట్ ఉన్న ఆర్గనైజేషన్. అది చూసేట్లా వచ్చా, అది చూసేట్లా వచ్చా.